Hi friends, welcome back to Manyam official. ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే కిడ్నీ ఫెయిల్యూర్. మన ఇండియాలో కిడ్నీ ఫెయిల్యూర్స్ ఎక్కువ మంది ఉంటున్నారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఎక్కువగా 30% ఒక్క డిసీజ్ వల్లే కిడ్నీ ఫెయిల్ అవుతున్నాయి. ఆ డిసీజ్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అందరూ లైక్ చేయండి. వీడియో లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. వీడియో యూస్ఫుల్ కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఇండియాలో కిడ్నీ ఫెయిల్యూర్స్ అధికం, అంటే కిడ్నీ పనిచేయకపోవటం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలా పని చేయకపోతే లాస్ట్కి డయాలసిస్ వరకు వెళ్తూ ఉంటారు. అసలు ఈ కిడ్నీ జబ్బులు రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ఇండియాలో 30% ఒక్క డిసీజ్ వల్లే ఈ కిడ్నీ ఫెయిల్యూర్లు వస్తున్నవి. కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చి డయాలసిస్ వరకు వెళ్తున్నారు, డయాలసిస్లు కూడా చేయించుకుంటున్నారు. ఆ డిసీజ్ ఏంటి అంటే షుగర్. రీసెర్చ్లో తెలిసింది ఏంటి అంటే ప్రతి ముగ్గురు షుగర్ పేషెంట్లో ఒకరు కిడ్నీ డిసీజ్తో బాధపడుతున్నారు. ఆ డిసీజ్ ఎక్కువయ్యి డయాలసిస్ వరకు వెళ్తున్నారు. ఎవరైతే 10 సంవత్సరాలు కన్నా ఎక్కువ షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారో వాళ్ళు కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎవరైతే 10 సంవత్సరాల నుంచి షుగర్ వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళు కిడ్నీ సమస్యలు వచ్చి కిడ్నీ ఫెయిల్యూర్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరి ప్రతి ముగ్గురులో ఒకరు కిడ్నీ ఫెయిల్యూర్ అవుతున్నారు. అసలు కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వకుండా ఉండాలి అంటే షుగర్ పేషెంట్లు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఈ వీడియోలో చర్చిద్దాం. ఈ వీడియో చూసే ముందు మరొకసారి నా రిక్వెస్ట్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకని అంటే ఎక్కువ మంది కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడుతున్నారు. కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యింది అంటే వాళ్ళు చూసే నరకం ఘోరాతి ఘోరంగా ఉంటుంది. పేషెంట్ కన్నా పేషెంట్ బంధువులు ఎక్కువ సఫర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ డయాలసిస్ చేయించలేక ఆర్థికంగా మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అసలు కిడ్నీ డిసీజ్ షుగర్ వ్యాధి వాళ్ళకి ఎందుకు వస్తుంది, ఒకవేళ వస్తే ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటిస్తే కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వకుండా ఉంటుంది, ఒకవేళ కిడ్నీ ఫెయిల్యూర్ అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కామన్ గా వచ్చే డిసీజ్ నెఫ్రోపతి. నెఫ్రోపతి ఒక మైక్రోవాస్కులర్ డయాబెటిక్ పేషెంట్ లో ఉండే కామన్ కాంప్లికేషన్ అన్నమాట. ఎవరికైతే షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయో అలాంటి వాళ్ళలో ఈ డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోయి అడ్వాన్స్డ్ గ్లైకేషన్ ఎండ్ ప్రోడక్ట్ పెరిగిపోయి రసాయనాలు తయారవుతాయి. ఇవి కిడ్నీలో ఉన్న రక్తనాళాలపై పనిచేసి నెఫ్రాన్స్ ని పనిచేయకుండా చేస్తాయి. కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయి ఏకేడీలోకి వెళ్ళిపోతాయి. కిడ్నీలో ఉన్న రక్తనాళాలపై పనిచేస్తాయి. ఇవి కీటోన్ బాడీస్ ను బాగా పెంచేస్తాయి. చివరికి ఈ కీటోన్ బాడీస్ మీద ప్రభావం చూపించి కిడ్నీ డిసీజ్ వస్తుంది, అక్యూట్ కిడ్నీ డిసీజ్ వస్తుంది. ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా 10 సంవత్సరాల పైన వ్యాధితో సఫర్ అవుతున్న వాళ్ళకి ఈ కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. అలాంటి వాళ్ళు షుగర్ని నార్మల్గా కంట్రోల్ చేసుకోగలిగితే ఈ కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశం చాలా తక్కువ. షుగర్ లెవెల్స్ పెరగకుండా మెయింటైన్ చేయాలి. రెగ్యులర్ చెకప్ చేయించుకుంటూ HbA1c 6 నెలలకు ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి. HbA1c 8 కన్నా ఎక్కువ ఉంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉన్నది. షుగర్తో పాటు ఈ కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల బీపీ పెరిగిపోతుంది, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న ఈ ప్రమాదం ఏర్పడుతుంది. ఎవరైతే డయాబెటీస్ ఉండి స్మోకింగ్ చేస్తారో వాళ్ళకి కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశం ఉన్నది. డయాబెటిక్ పేషెంట్లు స్మోకింగ్ స్టాప్ చేయాలని కంటిన్యూగా సలహా ఇస్తూ ఉంటాం, కానీ పట్టించుకోరు. ఎవరైనా ఫ్యామిలీ హిస్టరీలో షుగర్ ఉన్నా, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలోనే కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్నా సరే అది వాళ్ళ జన్యుపరమైన డిసీజ్గా మారి పిల్లలకు కూడా ఈ కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీలో తల్లిదండ్రులకి షుగర్ వ్యాధి మరియు కిడ్నీ ఫెయిల్యూర్ ఉంటే పిల్లలకు కూడా ఈ షుగర్ వ్యాధి, కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే ప్రమాదం ఉన్నది. అలాంటి వాళ్ళు పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా ఆహారపు అలవాట్లు మంచిగా అలవాటు చేసి ఆల్కహాల్, స్మోకింగ్కి పూర్తిగా దూరంగా ఉంచాలి. అంతేకాదు, వాళ్ళు సరైన ఆహార నియమాలు పాటిస్తే వాళ్లకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ ఈ కిడ్నీ డిసీజ్ వస్తే వాటర్ను కూడా కొలుచుకుని తాగాలి. ఎక్కువ తీసుకుంటే ప్రమాదమే. వాటర్ మెజర్ చేసుకుని త్రాగాలి. ఎక్కువ వాటర్ త్రాగితే చాలా ప్రమాదం ఉంటుంది. ఎందుకని అంటే ఈ వాటర్ కిడ్నీల మీద ప్రెజర్ పడి కిడ్నీ ఫెయిల్యూర్ ఇంకా పెరిగిపోయే అవకాశం ఉంటుంది.
కిడ్నీ ఫెయిల్యూర్ అయితే యూరిన్ అవుట్పుట్ ఉన్నవాళ్ళు ఒక విధంగా, యూరిన్ అవుట్పుట్ లేని వాళ్ళు ఒక విధంగా వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ యూరిన్ అవుట్పుట్ అసలు పూర్తిగా లేదు అంటే వాళ్ళు రోజుకి లీటర్ నుంచి లీటర్న్నర వరకు మాత్రమే త్రాగాలి. అలా కాకుండా యూరిన్ అవుట్పుట్ ఉంటే ఒక రోజుకి 24 గంటల్లో ఎంత యూరిన్ అవుట్పుట్ వస్తుందో అంత యూరిన్ అవుట్పుట్ కి 500 ml water add చేసుకుని మాత్రమే త్రాగాలి. అంటే ఒక కిడ్నీ పేషెంట్ కి లీటర్ యూరిన్ అవుట్పుట్ వస్తే లీటర్న్నర వాటర్ త్రాగాలి. ఓన్లీ త్రాగే వాటరే కాదు, మీరు మజ్జిగ తీసుకున్నా లేదా కొబ్బరి నీళ్లు తీసుకున్నా కూరలో లిక్విడ్ కంటెంట్ కూడా దీంట్లోనే వస్తుంది. దీంట్లోనే మెజర్ చేసుకోవాలి అన్నమాట. కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న పేషెంట్లు లీచింగ్ పద్ధతిలో కూరగాయలు వండుకోవాలి. కూరగాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మరిగించాలి. మరిగించిన తర్వాత వచ్చిన వాటర్ను పారబోసేసేసి మిగిలిన ముక్కలను కూరలాగా చేసుకుని తినాలి. దీన్ని లీచింగ్ పద్ధతి అని అంటారు. కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్నవాళ్ళు ఫ్రూట్ జ్యూసెస్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్, కొబ్బరి నీళ్లు, అరటిపండు తినకూడదు. ఎందుకని అంటే వీటిలో పొటాషియం అధికంగా ఉంటుంది. పొటాషియం అధికంగా ఉండటం వలన కిడ్నీ ఫెయిల్యూర్ ఇంకా పెరిగి డయాలసిస్ కు వెళ్ళిపోతారు. ఎవరైతే ఈ కిడ్నీ డిసీజ్ తో బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు జామకాయ, బొప్పాయి, యాపిల్ తినొచ్చు, పైనాపిల్ కూడా తినొచ్చు. ఎవరైతే కిడ్నీ ఫెయిల్యూర్ తో బాధపడుతూ ఉంటారో వాళ్ళు రోజుకి 8 గ్రామ్స్ ప్రోటీన్స్ మాత్రమే తీసుకోవాలి. అంటే ఒక 60 కేజీల మనిషి సుమారుగా 45 నుంచి 50 గ్రాముల ప్రోటీన్ మాత్రమే తినాలి. ఎక్కువ ప్రోటీన్ తింటే చాలా ప్రమాదం. ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్లను నాన్ వెజ్ తినొద్దు అని చెబుతారు. నాన్ వెజ్ తినాలి అని అనిపిస్తే వారానికి ఒకసారి మాత్రమే, అది కూడా నాన్ వెజ్ 100 గ్రాముల మించి తినకూడదు. నాన్ వెజే కాదు, వెజ్ నుంచి కూడా పప్పు ధాన్యాలు, కందిపప్పు, జీడిపప్పు, పెసరపప్పు, రాజ్మా, గ్రీన్ బీన్స్ వీటన్నిటిలో కూడా ప్రోటీన్స్ అధికంగా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని అవాయిడ్ చేయాలి లేదా తక్కువ మొత్తంలో తినాలి. కిడ్నీ ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళు సాల్ట్ చాలా తక్కువ తీసుకోవాలి. 3 నుంచి 4 గ్రాములు, 5 గ్రాములు మించి సాల్ట్ తీసుకోకూడదు. నిల్వ పచ్చళ్ళు, అప్పడాలు పూర్తిగా అవాయిడ్ చేయాలి. కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడే వాళ్ళు తప్పకుండా సాల్ట్ పూర్తిగా అవాయిడ్ చేయటం చాలా వరకు బెటర్ అని చెప్పుకోవచ్చు. 3 నుంచి 5 గ్రాములు మించి సాల్ట్ తీసుకోకూడదు. ఒకవేళ తీసుకుంటే కిడ్నీల మీద ప్రెజర్ పడి డయాలసిస్కి వెళతారు. నేను పైన చెప్పిన ఆహార నియమాలు పాటిస్తే కిడ్నీ ఫెయిల్యూర్ స్టేజ్ 1 నుంచి స్టేజ్ 5కు వెళ్లకుండా ఉంటారు. ఈ వీడియో ద్వారా షుగర్ పేషెంట్లకి కిడ్నీ ఫెయిల్యూర్ ఎందుకు వస్తుంది, రాకుండా ఉండాలి అంటే ఎటువంటి ఆహార నియమాలు పాటించాలో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ ఆన్లో ఉంచండి. మన ఛానల్లో డయాబెటిక్ పేషెంట్లు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, షుగర్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, బీపీని ఎలా న్యాచురల్గా కంట్రోల్ చేసుకోవాలి, క్యాన్సర్ రావటానికి గల కారణాలు, మలబద్ధకాన్ని ఎలా తగ్గించుకోవాలి, బొవెల్ మూమెంట్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, గ్యాస్ట్రైటిస్ రావటానికి గల కారణాలు ఎలా తగ్గించుకోవాలి, ప్రతి మనిషి హెల్దీగా ఉండాలి అంటే ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ పాటించాలి అని వీడియోస్ ఉన్నవి. అంతేకాదు, ఎమర్జెన్సీగా గుండె నొప్పి వచ్చినప్పుడు ఏం చేయాలి, పక్షవాతం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇలా చాలా వాల్యుబుల్ వీడియోస్ ఉన్నవి. అవి తప్పకుండా ప్లేలిస్ట్ ఆన్ చేసి చూడండి. Thank you friends.